ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ గురుదేవాయ నమః. దత్తాత్రేయాయ నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయము ఒకటి. దత్తాత్రేయుడు ఎవరు? ఆ స్వామి ఆవిర్భావము ఎట్లు జరిగినది? భగవంతుడు మానవాళిని ఉద్ధరించుటకు అనేక రూపాలలో వివిధ యుగములలోనూ అవతరించాడు. లోకోపకారమే పరమాధర్మముగా పరమాత్మ ఎత్తిన అవతారములకు మూలముగా ఒకానొక కథ చెప్పబడుచున్నది. పూర్వకాలము సూర్యవంశ రాజైన అంబరీషుడు ఏకాదశి వ్రతం ఆచరించెను. పరమ పవిత్రమైన నిష్ఠతో కూడిన ఆ వ్రతము పరిసమాప్తము చెందు సమయమున ద్వాదశి తిథి ఒక గడియ మాత్రమే ఉండగా మహాకోపిష్టి అయిన దుర్వాస మహాముని తన శిష్య పరివారంతో కలిసి అంబరీషుని వద్దకు ఏతెంచినారు. అంబరీషుడు ఆయనకు ఆర్ఘపాద్యములిచ్చి భోజనముకు స్వీకరించమని ఆహ్వానించినాడు. అప్పుడు ఆ ముని పుంగవుడు స్నానమాచరించి వచ్చెదనని చెప్పి నదీ తీరమునకేగి ఎంతకు రాకుండెను. ఇవతల అంబరీషుడు దుర్వాసునికై ఎదురుచూచుచూ ఆతృత పడసాగెను. తిథి మించిపోయినట్లయితే అంబరీషుని వ్రతము భంగమగును. అట్లని అతిథి రాకుండగానే భోజనానికి ఉపక్రమించినచో అతిథిని నిర్లక్ష్యం చేసినట్లగును. అందువలన రెండిటికి భంగము వాటిల్లకుండా అంబరీషుడు కొంచెము తీర్థము స్వీకరించెను. ఇంతలో దుర్వాసుడు శిష్యులతో వచ్చి జరిగినది తెలుసుకుని తనను అవమానించినట్లుగా తలచి అంబరీషుణ్ణి, ఓయి రాజా, అతిథిని గౌరవించని నీవు నానాయోనులలో జన్మింతువుగాక అని శపించగా అంబరీషుడు భయముతో శ్రీమన్నారాయణుని శరణుజొచ్చెను. అంతా ఆ నారాయణుడు ప్రత్యక్షమై, శరణు కోరిన భక్తులను రక్షించుట నా ధర్మము, అయినను మీ శాపము వృధా కారాదు, దానికి నాకు వర్తింపచెయ్యము అని దుర్వాసుని కోరెను. అంతటా ఆ ముని లోకరక్షణార్థము శ్రీహరి వివిధ రూపములలో అవతరించు అని తెలిపెను. ఆయా అవతారము అవతారములలో దత్తాత్రేయుని అవతారము ఒకటి. ఈ అధ్యాయము సంపూర్ణము. ఓం శ్రీపాద శ్రీవల్లభ శరణం ప్రపత్తే.